Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో అయితే హార్వెస్ట్ అయితే చాలా ఉన్నాయండి. ఈరోజు హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. చూడండి, మార్నింగ్ అయితే హార్వెస్ట్ అనమాట. చాలా వరకు అయితే వచ్చాయండి ఈసారి దొండకాయలు. చాలా మంచిగా అయితే కాసాయి. చూడండి, పెద్ద సైజులో వచ్చాయి, పొడవు కూడా మంచిగా వచ్చాయండి. ఇది వచ్చేసి పెన్సిల్ దొండ అండి. ఆల్రెడీ అందరికీ తెలుసు, మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ దొండపాదుని నర్సరీ మేళలో తీసుకున్నాను. నైంటీ రూపీస్ ఏమో పడిందండి, అప్పుడు తీసుకున్నాను. చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు కూడా నర్సరీ మేళ అయితే స్టార్ట్ అవుతుందండి. సిక్స్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళ అయితే స్టార్ట్ అవుతుంది. August twenty ninth to September second వరకు అయితే ఉంటుంది. ఇది పీపుల్ ప్లాజా నెక్లెస్ రోడ్లో అయితే జరుగుతుందండి. అంతకుముందు నేను నర్సరీ మేళ వీడియో పెట్టినప్పుడు కూడా కొందరు అడిగారండి, ఎప్పుడు జరిగింది ఎక్కడ అని అడిగారు. వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ అయితే వీడియో చేస్తున్నాను, తెలియని వాళ్ళ కోసం కూడా చేస్తున్నానండి. అక్కడైతే చాలా అయితే మొక్కలు అయితే ఉంటాయండి. ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చూసిన వాళ్ళకు కూడా నర్సరీ మేళ గురించి తెలుస్తుంది కాబట్టి అందుకే ఈ వీడియోలో చెప్తున్నానండి. కింద కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఆగస్ట్ ట్వంటీ నైన్త్ నుంచి సెప్టెంబర్ సెకండ్ వరకు ఫైవ్ డేస్ అయితే అవుతుందండి. చాలా అయితే బాగుంటుంది. మన టెర్రస్ గార్డెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ అయితే అక్కడ దొరుకుతాయండి. మన గార్డెన్కి సంబంధించిన టూల్స్, గ్రో బ్యాగ్స్, స్టాండ్స్, దేశీయ విత్తనాలు, ఫర్టిలైజర్స్, పూల మొక్కలు, పండ్ల మొక్కలు. ఒక్కసారి అయితే మీరు కూడా విజిట్ చేయండి. ఆ ఫైవ్ డేస్లో మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడైతే వెళ్ళండి, చాలా అయితే బాగుంటుందండి. నేనైతే లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాను. ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఫిఫ్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళకైతే వెళ్ళాను అనమాట. అప్పుడు నేను ఏం తెచ్చుకున్నానో అవి కూడా అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి గార్డెన్లో అయితే హార్వెస్ట్. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి నేను రోజు తెంపుతున్నాను, కానీ మనకి కర్రీకి సరిపోయేంత తెంపుతున్నాం కానీ తెంపుతున్నాను. మిగతావి అలా వదిలేసరికి పండు వండిపోతున్నాయి. ఇంకా అందుకనేసి ఇవి మొత్తానికైతే కొంచెం పెద్ద సైజు అయినాయి కాబట్టి ఇవైతే తెంపేస్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేతి బీరకాయ మూడు అయితే ఉన్నాయండి. ఇది ఒకటి పెద్దగా అయింది కాబట్టి ఇదైతే తెంపేస్తున్నా. ఇంకొకటి పైన ఒకటి ఉందండి, అది విత్తనానికి అయితే పెట్టేశాను. ఇంకా అది అలానే ఉంచేస్తాను. చూడండి, ఇది చెట్టు చిక్కుడు, ఇది కూడా చాలా మంచిగా అయితే వచ్చిందండి. ఇంకా చాలా బాగా వస్తుందండి, మంచి విత్తనాలు కూడా అయ్యాయి ఇందులో.
ఇవి ఇక్కడ మూడు మొక్కలు అయితే ఉన్నాయండి, మంచిగా అయితే వస్తున్నాయి. ఇలా ఒక్కసారి తెంపినప్పుడు నెక్స్ట్ టైం వరకు అలానే ఉంచిన రెండు కలిసి ఒకేసారి కూడా మనము కర్రీ అయితే చేసేసుకోవచ్చు. అంతకుముందు కొంచెం పురుగు వచ్చింది కదండి, నేను చేతితో తీసేసాను కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఈ మొక్క పైన ఎక్కడైతే పురుగు అయితే లేదు. మనం వెంటనే చూసినప్పుడు ఏదైనా పురుగు ఉంది అటాక్ అవుతున్నప్పుడు వెంటనే అయితే తీసేసేయాలి. లేదు అంటే మనం ఏదైనా స్ప్రే చేసేస్తే కూడా వెళ్ళిపోతాయండి. నీమ్ ఆయిల్ కానీ మజ్జిగలో కొంచెం పచ్చిమిర్చి ఎల్లిపాయలు దంచి అలా కూడా స్ప్రే చేసిన ఆ ఘాటు కూడా అవైతే చనిపోతాయండి. ఇక్కడ వచ్చేసి చూడండి లాంగ్ బిర్నీస్ అలసందలు, ఇవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడైతే మూడైతే ఉన్నాయి, ఇవైతే తెంపేస్తున్నాను. చూడండి ఇలా వారంకి మనకైతే సరిపడేంత కూరగాయలు అయితే వస్తున్నాయండి. మంచిగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏదో ఒక రకంగా అయితే కూరగాయలు మనమైతే టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్ అయితే పండించుకోవచ్చు అనమాట. ఇంకా చాలా వరకు అయితే ఈసారి మిరపకాయ మొక్కలు అయితే చాలా ఉన్నాయండి, కానీ చాలా బాగా వచ్చాయి ఈసారి. చూడండి అక్కడ పిట్ట అరుస్తుంది. ఇదే అండి విత్తనానికి అయితే వదిలేసాను. ఇది వచ్చేసి లావు దొండ, కానీ ఈసారి అయితే ఇది కూడా చాలా పెద్దగా అయితే అయిపోయాయండి. అసలుకి తెంపలేదు, ఇంకా అమ్మవారి ఇంటి దగ్గర బోనాలు ఉండే కదా, అట్టే వెళ్ళిపోయాం కదా, ఇంకా తెంపలేదు. చూడండి మంచిగా అయితే లావుగా అయితే అయిపోయాయి ఇవి కూడా. కానీ ఏం లోపలైతే ఏం పండు పండలేదండి, బాగానే ఉన్నాయి. ఇంత దొడ్డుగా ఉన్నా కానీ మంచిగానే ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంత లావుగా ఉంటే పండు పండిపోతున్నాయి అనుకుంటారు కదా, అలా అయితే ఏం లేదు. చూడండి దొండకాయలు అయితే మంచిగా అయితే వస్తున్నాయండి. ఈ చెట్టుకి ఆ చెట్టుకు అయితే రెండు రకాల దొండకాయలు అయితే మంచిగా ఉన్నాయి. చూడండి ఇంకా ఈసారి ఇంక ఇద్దరికైతే ఇవ్వలేదు మా గల్లీలో, ఇంకా ఇప్పుడైతే వాళ్ళకైతే ఇచ్చేసానండి. చాలా వచ్చాయన్నమాట దొండకాయలు, తెంపుతుంటేనే మీకే తెలుస్తుంది కదా. ఇలా ఎక్కువ ఉంటే అండి ఎవరికో ఒకరికైతే ఇస్తూనే ఉంటాను.
ఇలా మనం ఒక్కరే తెంపుకొని తినడం కన్నా ఇలా అందరికీ షేర్ చేస్తుంటే వాళ్ళకు కూడా టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా. చూడండి, ఒక కాకరకాయ కూడా వచ్చేసింది. ఒకటైతే చిన్నగా ఉంది, అదైతే ఎండిపోయింది అనమాట. ఒకటైతే వచ్చింది. చూడండి, ఇక్కడ వంకాయ చెట్టు కూడా పిందెలు అయితే మంచిగా వచ్చాయి ఈసారి. ఒకటే చెట్టు అండి, ఒకటే చెట్టుకి ఇలా లాంగ్ వంకాయ అండి. ఇలా బ్లాక్ కలర్లో మంచిగా అయితే ఉన్నాయండి ఇవి. ఇది వచ్చేసి చూడండి చిన్న మిరపకాయ. ఇది కూడా నేను నర్సరీ మేళలో అయితే తీసుకున్నానండి. ఇదొక మొక్క, వెనుక ఇంకో చిన్న చిన్నవి ఉన్నాయి చూడండి, అవి కలర్ కలర్లో వస్తాయి. ఇవి కూడా నేను నర్సరీ మేళలో తీసుకున్నాను. బుల్లి బుల్లిగా ఉన్నాయన్నమాట ఈ మిరపకాయలు. ఇంకా ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాను. కర్రీలో అయితే యూజ్ చేయను, వీటితో అయితే మిరపకాయ బజ్జీలు అయితే చేస్తాను. ఇంకా ఇవన్నీ కింద వచ్చాయండి దొండకాయలు, కింద అయితే వీడియో తీయలేదు. చూడండి, ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఇవి అన్నీ వచ్చాయన్నమాట హార్వెస్ట్. ఈరోజు హార్వెస్ట్. ఎంత బాగున్నాయి కదా మిరపకాయలు, కానీ ఎలా ఉంటాయో తెలియదు, కారం అయితే ఉండొచ్చు. ఇవి అండి ఈరోజు హార్వెస్ట్. దొండకాయలు అయితే ఇన్ని వచ్చేసాయి. ఇవి దొండకాయలు నేనైతే ఇద్దరికి ఇవ్వాలి గల్లో, వాళ్ళకైతే ఇచ్చేస్తాను పక్కన వాళ్ళకి. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీలైతే నర్సరీ మేళకైతే వెళ్ళండి ఫ్రెండ్స్. ఇవి చూడండి, అంతకుముందు తెంపిన చిక్కుడుకాయలు కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఇప్పుడు చూడండి ఎంత అయ్యాయో. Bye friends.